హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తారకేశ్వరరావు Abotu. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పోలాండ్లో చాలామంది లోకల్ బస్సులు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే టికెట్ ఎలా తీయాలని తెలియక. అయితే నేను వాళ్ళ గురించి సెపరేట్గా ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే ఇలాగా ప్రతి బస్ స్టాండ్లో ఇలాగా ఒక బోర్డు అయితే ఉంటుంది. ఈ బోర్డు దగ్గర ఏ బస్సు ఏ టైంకి వస్తుంది అనేసి ఇక్కడ రాసి పెట్టి ఉంటారు. అలాగే బస్సు వచ్చేటప్పుడు ఎలాగ ఏంటనేది నేను చూపిస్తాను చూడండి. బస్సు అయితే వచ్చింది, నేను వెళ్ళే బస్సు అయితే వచ్చింది. ఆ బస్సులో ఎలాగా ఏంటి చేయాలనేది ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను చూడండి. డోర్ ఓపెన్ అయిన వెంటనే ఎదురుగా ఒక బాక్స్ అయితే ఉంది. ఆ బాక్స్ దగ్గరికి మనం వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు నాలుగు రెండు ఐదు రెండు ఇలా ఉంది కదా, అలాగే మనకి ఎన్ని టికెట్లు కావాలో అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ప్లస్ గుర్తు నొక్కితే ఒకటి రెండు ఎన్ని ఎన్ని కావాలంటే అన్నీ వస్తాయి. తర్వాత కింద కూపన్ అది నొక్కితే మనకు ఓకే అవుతుంది. తర్వాత పైన నొక్కితే మనకి టికెట్ అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది. అయితే ఏటీఎం కార్డు వచ్చేసి ఈ పక్క రైట్ సైడ్ అనేది చిన్నది ఏటీఎం కార్డుకి పెట్టాల్సి ఉంటుంది. అక్కడ పెట్టి దాని కింద దాని కింద అయితే మనకి టికెట్ అనేది ఇప్పుడు వస్తుంది చూడండి. అయితే ఆ టికెట్ వచ్చిన వెంటనే ఇలాగే వేరే పోల్ దగ్గర చిన్న బాక్స్ అయితే ఉంటుంది. ఈ టికెట్ తీసుకెళ్ళి ఆ బాక్స్లో కూడా ఇది ప్రెస్ చేయాలి. పెట్టినట్లయితే అప్పటి నుండి మన ఈ టికెట్ అనేది కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి టైమింగ్ అనేది స్టార్ట్ అవుతుంది చూడండి. అయితే ఇదిగో ఇప్పుడు వచ్చింది కాబట్టి దీంట్లో పెట్టిన వెంటనే ఇప్పటి నుండి వన్ అవర్ అనమాట పనిచేస్తుంది ఏ బస్సులు ఎక్కినా సరే ఈ లోకల్ బస్సులో. అయితే ఇలాంటి మరి మరికొన్ని వీడియోలు పోలాండ్లో జరిగినవన్నీ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.